అదే రకంగా ఈ ప్రతాప్ రెడ్డి ఎవరైతే మనకు ప్రతాప్ రెడ్డి ముద్దాయి ఉన్నాడో వాళ్ళకు పక్కపక్క పొలాలు ఉంటాయి ఆ పొలాల విషయంలో వీళ్ళు కొద్దిగా ఈ గెట్లు గున్నె దగ్గర కానీ ఈ కొన్ని చేతికొచ్చిన పంటను అమ్మేటువంటి విషయంలో కానీ కొద్దిగా వ్యాపారస్తులు వచ్చినప్పుడు నాది పొనాలి నాది అని ముందుగా చెప్పి వీళ్ళు కొద్దిగా పోటీ పడుతుంటారు గత చాలా రోజు వచ్చి అడుగుతూ ఉంది ఈ మధ్యన కొద్దిగా ఏదైతే మన డ్రిప్యిల్ తీసుకొని పోయి డిసీజు గంగిరెడ్డి పక్కన ఏదో అమ్మేస్తానని చెప్పి ఈ ఎవరైతే మేము అరెస్ట్ చేసినామో ఈరోజు ఆ ప్రతాప్ రెడ్డి అడుగుతా ఉంటాడు దాని మీద మాట మాట వచ్చి ఇతను ఏదైతే ప్రతాప్ రెడ్డి మంచు మర్చిపోవడంతో ఆయన చేతి మీద మెడ మీద పెట్టడం జరిగింది ఆయన కింద పడిపోవడం జరుగుతుంది ఫైనల్గా తల కూడా కొట్టడం జరగడం వల్ల మనిషి అక్కడికక్కడే చనిపోవడం జరుగుతుంది గంగరెండి అతను అతని ఏదు సుమారుగా డెబ్బై ఒక్క సంవత్సరాలు ఉంటుంది అక్కడ చనిపోయిన తర్వాత ఏం చేస్తారంటే ఇతను మరి ఇతప్పించుకునేసి వెళ్ళిపోతుంటాడు దాని తర్వాత పక్క జిల్లా